కోర్టుకైతే వెన్నెల, వైష్ణవి అలాగే విష్ణు, వరలక్ష్మి వాళ్ళు అయితే వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న జడ్జి అయితే అమ్మ వెన్నెల, వైష్ణవి మీకు ఏం కావాలి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే నాకు మా అమ్మ వద్దు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి కూడా మా నాన్న నాకు వద్దు, అందుకే మేము ఇక్కడికి వచ్చాము, మాకు వాళ్ళిద్దరూ వద్దు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విష్ణు, వరలక్ష్మి వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళిద్దరు పిల్లల వైపు చూస్తూ ఉండిపోతారు. ఎందుకమ్మా ఇలా అంటున్నారు అని చెప్పేసి అయితే జడ్జి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న వైష్ణవి, వెన్నెల వాళ్ళు అయితే వాళ్ళు విడిపోయిందే కాక మమ్మల్ని కూడా విడిపోమంటున్నారు, వాళ్ళతో మేము అలా అయితే కలిసి ఉండలేము, మా ఇద్దరం కలిసి ఉంటాం, మాకు ఎవరూ అవసరం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విష్ణు, వరలక్ష్మి వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ పిల్లల వైపు అయితే చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న జడ్జి అయితే మిమ్మల్ని ఎవరో ఒకరు చూసుకోవాలి కదా, మరి మీ ఇద్దరు ఎలా ఉండగలరు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి అయితే వెన్నెలాని పట్టుకొని నేను వెన్నెలాని చూసుకోగలను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల కూడా నేను వైష్ణవిని చూసుకోగలను, మా ఇద్దరం మా ఇద్దరిని చూసుకోగలం, మాకు వాళ్ళు వద్దు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి, విష్ణు వాళ్ళు అయితే ఏంటి పిల్లలు ఎలా తయారయ్యారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. అలా చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో ఆ మాటలు విన్న జడ్జి అయితే సరే ఏదో ఒకటి తేలుస్తానని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.